అందరికీ Gruhalakshmi the telugu youtuber ఛానల్కి స్వాగతం. అక్క కూతురు పెళ్లి సందడిలో ఇది మూడో వీడియో. ఇది పందిరి గుంజ నాటడం. యూజువల్గా ఇది పందిరి వేసే ముందు ఈ పందిరి గుంజకి మొత్తం పసుపు కుంకుమ అవన్నీ పెట్టి తర్వాత పందిరి వేస్తారనమాట. సో ఇప్పుడు ఆ ప్రాసెస్లో ఉంది. ఈయన మా అన్న రంగారెడ్డి. సో ఫస్ట్ అన్నతోటి స్టార్ట్ చేయించారు, మా వదిన ఫాలో అయ్యారు. సో అలా అంతా పూసి అదంతా ఆ ప్రాసెస్ అంతా అయిన తర్వాత ఇంకా వాళ్ళు పందిరేయడం స్టార్ట్ చేస్తారు. అక్కకి చిలకలు పందిరి వేయించుకోవాలని కోరిక. సో అందుకని అది సెలెక్ట్ చేసుకొని ఆ చిలకలన్నీ కూడా కింద హ్యాంగ్ అవుతూ ఇట్లా తిరుగుతూ గాలికి చాలా బ్యూటిఫుల్గా ఉండింది. సో ఇదంతా అయిన తర్వాత మీరు ఆ పందిరిని చూడొచ్చు. ఈమె మా వదిన ఉమా అండ్ అక్క సురేఖ, తర్వాత వాళ్ళ కోడలు. సో వీళ్ళందరూ కలిసి చేశారు.
అట్ట నిలబడతాం, అది కడ్డీలు వెలిగించుకో. పట్టదక్క, పట్టదు అది, పట్టకే అది కింద పడిపోద్ది. ఇంకోటి
సో ఇప్పుడు పెళ్లి కూతురు హారతి ఇస్తుంది దీనికి. సో అదో పెళ్లి కూతురు వచ్చేసింది. సో ఆమె హారతి ఇస్తుంది. అందరు కొబ్బరికాయలు ఇవన్నీ కొట్టేసిన తర్వాత హారతి. సో ఇది అయిపోతే ఇంకా పందిరి వాళ్ళు వేసేసుకుంటారు.
అందుకు అందరం అడ్డం నిలబడ్డాం చూడు.
ఇంట్లో అందరు ఉన్నారు కాబట్టి లంచ్ ఇప్పుడు, తర్వాత ఫాలోడ్ బై తంబోలా. 10 మంది కనుకుంటే తంబోలా ఆడటం the best game అనమాట. నాకైతే భలే ఇష్టం తంబోలా. తంబోలా ఆడేటప్పుడు చాలామందికి డబ్బులు రాకపోతే చాలా బాధగా ఉంటుంది. రచ్చరచ్చ చేసేస్తారు కొంతమంది, కొంతమంది చిరాకు పడిపోతూ ఉంటారు, కొంతమంది అట్లా వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు ఇంక మేము ఆడమని. బట్ అట్లా ఉండకండి, స్పోర్టివ్గా ఉండండి. పోతే పోయింది 100 రూపాయలు, 200, 300 ఏమవుతుంది? హ్యాపీ ఎంజాయ్మెంట్ ఉంటుంది కదా. Half an hour, 1 hour, 45 minutes చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో ఇదన్నమాట మేము వేయించిన పందిరి. చూస్తున్నారు కదా, మా అక్క కోరిక మేర చిలకలు ఇలా ఎంత బ్యూటిఫుల్గా తిరుగుతూ ఉన్నాయో. ఇది కరెక్ట్గా ఎగ్జాక్ట్ గుమ్మం ముందే వేయించారు అపార్ట్మెంట్లో. అంటే ఫ్లాట్, మా అక్క వాళ్ళ ఫ్లాట్ ముందే వేయించారు. ఇది కింద వేయిస్తే పెద్ద బాగుండదు, పెద్ద ప్లేస్కి చిన్నది బాగుండదు. సో మన ఇంటి ముందు క్యూట్గా వేయించుకోవచ్చు అని వేయించుకున్నారు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. సో ఈ ఆంటీ నిన్న సాయిబాబా పూజకి రాలేదు అని సాయంత్రం వచ్చారు. వచ్చి తను బ్యూటిఫుల్గా పాటలు పాడారు, చాలా బాగా పాట పాడారు. సో ఇదన్నమాట మా పందిరి గుంజ నాటే రోజు, అంటే పందిరి వేసే రోజు వీడియో. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.